कल्लोलोलसितामृताब्धिलहरि मध्ये विराजन्मणिद्वीपे कल्पकवाटिका परिवृते कादम्बवाट्युज्ज्वले रत्नस्तम्भसहस्रनिर्मितसभा मध्ये विमानोत्तमे चिन्तारत्नविनिर्मितं जननि ते सिंहासनं भावये।
అందరికీ నమస్కారం. perumal sannidhiకి స్వాగతం. అందరికీ దేవి శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. దేవీ నవరాత్రుల్లో ఈసారి పదకొండు రోజులు పట్టడం వల్ల ప్రత్యేకంగా చేసిన అలంకారాలు ఒకటి కాత్యాయని అలంకారం, రెండవది మహాచండీ అలంకారం. అయితే నాలుగవ రోజు అయినటువంటి ఈ చవితి రోజు అమ్మవారు కాత్యాయని దేవిగా దర్శనమిస్తున్నారు. నవదుర్గా సంప్రదాయంలో షష్టం కాత్యాయని తథా ఆరో అలంకారమైనటువంటి కాత్యాయని దేవి ఈరోజు మనకి దేవి శరన్నవరాత్రుల్లో భాగంగా శ్రీ విద్యా సంప్రదాయంలో కాత్యాయని రూపంతో మనకు దర్శనం ఇవ్వబోతున్నారు. అయితే కాత్యాయని అమ్మవారి ఆరాధన ఏ రకమైనటువంటి ఫలితాలను ఇస్తుంది, కార్యసిద్ధి కోసం కాత్యాయని అమ్మవారిని ఏ విధంగా ఆరాధించాలి, అలాగే కాత్యాయని అమ్మవారి యొక్క చరిత్ర ఏమిటి అనే విశేష అంశాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా నవదుర్గా సంప్రదాయంలో కాత్యాయని అమ్మవారి విశిష్టత మనం తెలుసుకున్నట్లయితే, సతీదేవిగా చాలించి పార్వతిగా మరల జన్మించి పరమశివుని పత్నిగా మారినటువంటి పార్వతీదేవి యొక్క సౌభాగ్యాన్ని, అలాగే పార్వతీమాత జగన్మాత అయినటువంటి ఆదిశక్తి, ఆదిశక్తిని కూతురుగా అల్లారుముద్దుగా పెంచుకున్నటువంటి హిమవంతుని యొక్క భాగ్యాన్ని సంతసించినటువంటి కతి అనే మహర్షి తాను కూడా అలాంటి ఫలితాన్ని పొందాలని జగన్మాత అయినటువంటి ఆదిపరాశక్తి కోసం అహోరాత్రులు తపస్సు చేస్తాడు. అయితే ఆ తపస్సు చేసే సందర్భంలో అతనికి దగ్గరగా మతంగుడు అనేటువంటి మహర్షి కూడా ఇదే సంకల్పంతో తపస్సు చేస్తారు. అయితే అమ్మవారు భక్తప్రియ భక్తిగమ్య భక్తివశ్య భయాపహ, భక్తులకు వశురాలై ఉండేటువంటి తల్లి, భక్తికి మాత్రమే లొంగే తల్లి కాబట్టి వారి భక్తి కూడా సంతసించి అమ్మవారు వారిద్దరికీ కూడా సాక్షాత్కరిస్తుంది. అయితే వారి ఇరువురు కోరిక ఒకటే, నువ్వు నా కూతురుగా పుట్టాలి అని. అయితే వారి కోరికను తీర్చుటకు అమ్మవారు వేరు వేరు విధాలుగా వారి సంతానంగా వస్తానని వారికి వాగ్దానం చేసి అంతర్హితం అవుతుంది. అయితే కాలాంతరంలో కతి మహర్షి ఇంట కాత్యాయని దేవిగా అమ్మవారు దర్శనం తీసుకోవటం జరుగుతుంది. అలాగే మతంగ మహర్షికి ఇచ్చినటువంటి ప్రమాణాన్ని నెరవేర్చడం కోసం మాతంగేశ్వరిగా మతంగ మహర్షికి కూతురుగా జన్మిస్తుంది. అయితే హిమవంతుడికి జరిగిన సౌభాగ్యమే ఒక ఆదిశక్తిని అల్లారుముద్దుగా ఒక కూతురులా పెంచుకునేటువంటి ఆ అదృష్టం దక్కినటువంటి హిమవంతుడు వీళ్ళకి ఆదర్శప్రాయుడై వీరు కూడా అదే సౌభాగ్యానికి నోచుకునేటట్టుగా వీరికి సహాయం ఆదర్శాన్ని ఇవ్వటం జరుగుతుంది. అయితే కతిగా కతి మహర్షి ఇంట కాత్యాయనిగా పుట్టినటువంటి అమ్మవారు పరమశివుని కోసం తపస్సు చేసి పరమశివుని పత్నిగా పార్వతి అంతర్హితమవుతుంది. అయితే ఆ ప్రయత్నంలోనే అమ్మవారు కతి మహర్షికి ఒక వ్రతాన్ని అనుగ్రహిస్తుంది. అయితే సతిగా తను చేసినటువంటి దోషాన్ని నివృత్తి చేసుకునేందుకు పార్వతిగా తను జన్మించడం, అలాగే పార్వతిగా జన్మించిన తర్వాత అమ్మవారు లోకశ్రేయం కోసం కుజదోష నివారణార్థం తను చెప్పినటువంటి కాత్యాయని వ్రతాన్ని ఏ రకంగా ఆరాధించాలి అనేటువంటి విశేషాంశాలను కూడా కతి మహర్షికి లోక ప్రచారం చేయమని కాత్యాయని దేవి చెప్తుంది. అయితే అమ్మవారు సింహవాహనంపై చంద్రహాసం అనే ఖడ్గాన్ని ధరించి కలువ పువ్వును పట్టుకొని అభయవరద హస్తాలతో మనకు దర్శనమిస్తారు. అయితే అమ్మవారు ధైర్య స్థైర్యాలకు అలాగే కుజదోషాన్ని నివారించేందుకు మనకు అనుగ్రహదానం చేస్తారు. అయితే కుజుడు ఆవహించడం వల్ల సతీదేవికి సందేహాస్పదై ఆ శ్రీరామచంద్రుణ్ణి పరీక్షించకోరి సీతాదేవి రూపంలో ఆయన ముందు సాక్షాత్కరించగా, అమ్మా నువ్వు జగన్మాత అయిన పార్వతీమాతవు, శివపత్నివి, నువ్వు నా భార్యవు కాదు అని అతడు ప్రణామం చేస్తాడు. అది తెలుసుకొని శ్రీరామచంద్రుడు సాక్షాత్ విష్ణుమూర్తి అని తెలుసుకున్న సతీదేవి శివుని చెంతకు వెళ్ళగా, నా తండ్రితో సమానుడైనటువంటి శ్రీరాముడు నువ్వు అవమానించావు అనేసి సతి నుంచి ఆయన దూరం అవుతాడు. అయితే అదే సమయంలో దక్షయజ్ఞం కావటం, అలాగే ఆ దక్షయజ్ఞంలో శరీరాన్ని సతీదేవి త్యాగం చేయటం అన్నీ జరిగిపోతాయి. అయితే ఆ జన్మలో సతిగా అమ్మవారు జన్మించేటప్పుడు చేసినటువంటి అసత్య ఫలితం వలన ఆ అమ్మవారు మళ్ళా కొత్తగా ఒక అవతారాన్ని తీసుకోవాల్సి వచ్చింది. అయితే ఆ సందర్భంలో కుజుడు ఆవహించటం వల్ల ఆ వియోగం కలిగిందని, ఇలాంటి కుజదోషం వల్ల ప్రజలు చాలా కష్టాలు పడుతున్నారని, ఆ దోషాలు నివృత్తి కావటానికి కేవలంగా కాత్యాయని మాత ఆరాధన వారికి విశేషమైనటువంటి ఫలితాలను ఇస్తుందని, వివాహం ఆలస్యం అవుతున్న వివాహం కాని వారికైనా, అలాగే వివాహమే సంతానం లేకపోయిన వారందరికీ కూడా కాత్యాయని అమ్మ అనుగ్రహం చాలా అవసరమని గతిమహర్షి లోక ప్రచారం చేస్తారు. అయితే ఈ వ్రతాన్ని ఏ రకంగా చేసుకోవాలనేసి విషయాన్ని పరిశీలించినట్లయితే, ఏ రోజైనా కుజవారం అయినటువంటి మంగళవారం నాడు అమ్మవారికి కలశ రూపంలో ఆవాహన చేసుకుని ఎర్రని బట్టతో, ఎర్రని పువ్వులతో, ఎర్రని అక్షంతలతో, ఎర్రని చందనాన్ని అమ్మవారికి సమర్పిస్తూ ఏడు వారాల పాటు మనం అమ్మవారి వ్రతాన్ని చేసుకోవాలి. వ్రత కథగా మనం ఇప్పుడు చెప్పుకున్నటువంటి పురాణ గాథను మనం పఠించుకోవాలి. అలాగే ఏడో వారం నాడు ఉద్యాపనగా ఏడు మంది ముత్తైదువులకు ఏడు పదార్థాలతో మనం విందు భోజనాన్ని పెట్టుకొని వారికి తాంబూలాది వాయినాలను అన్నింటినీ ఇచ్చుకొని మనం వ్రతాన్ని పరిసమాప్తం చేసుకోవాలి. ఇలా చేసినటువంటి ఏడో వారం గడిచిన మంగళవారమే మనకు ఫలితం అనేది కనబడుతుంది. ఈ రకంగా కాత్యాయని అమ్మవారు కరుణాంతరంగా ఎలాంటి కరుణను ప్రసాదించే తల్లి అంటే, త్రేతాయుగంలో జరిగినటువంటి గాథ ఇదంతా. ద్వాపరయుగంలో గోపికలందరూ కూడా శ్రీకృష్ణ పరమాత్మ తమకు భర్త కావాలని ఉద్దేశంతో వారు పొన్న చెట్టు కింద గౌరీమాతను ప్రతిష్ఠ చేసుకొని కాత్యాయని వ్రతాన్ని ఆచరిస్తారు. అయితే ఆ ఆచరించిన ఫలితంగానే నరకుని బారిన పడినటువంటి ఆ పదహారు వేల గోపికలకి వారి వారి ఉద్దేశం ప్రకారంగా వారికి భరించటానికి తను భర్త అయి వారందరికీ కూడా భర్తగా ఉంటాడనమాట. వారు కోరినటువంటి వరాన్ని అమ్మవారు ఆ రూపంలో సంపన్నం చేస్తుంది. అలాగే కలియుగ ప్రారంభంలో భూదేవి అంశగా జన్మించినటువంటి గోదాదేవి కూడా గోపికల ఆనాడు రేపల్లెలో ద్వాపరయుగంలో చేసినటువంటి కాత్యాయని వ్రతాన్ని తిరుప్పాయి వ్రతంగా తాను కూడా ఆచరించి కాత్యాయని అమ్మవారి అనుగ్రహంతో కదలని మెదలని రాతిని సైతం కదిలించి తన భర్తను చేసుకుంటుంది. శ్రీరంగనాథుని పెళ్ళాడింది కదా గోదాదేవి. దానికి కారణమైంది ఎవరు అంటే కాత్యాయని మాత. అలాంటి విశేషమైనటువంటి చరిత్ర కలిగిన, మహత్తు కలిగిన అద్భుతమైన తల్లి కరుణాంతరంగా కాత్యాయని మాత. అలాంటి అమ్మవారి దర్శనం ఈ నవరాత్రులలో ఈ చతుర్థి వేళ మనకు దొరకటం విశేషం. అమ్మవారికి ఈ పవిత్ర దినాలలో మనం ప్రార్థన చేసిన, వినతి చేసిన అదంతా కూడా అమ్మవారు అప్రయత్నంగానే మన కోరికలను ఈడేర్చడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పరమ పవిత్రమైనటువంటి ఈ మంగళకరమైనటువంటి దినాల్లో శుచి శుభ్రతలతో ఉంటూ అమ్మవారికి నిత్యం రోజుకు అష్టోత్తరం చొప్పున కానీ లేదా సహ సహస్రం చొప్పున కానీ అమ్మవారికి ఆరాధన చేసుకుంటూ అమ్మ యొక్క అనుగ్రహానికి మనందరం కూడా పాత్రలం కావాలి. అలాగే అమ్మవారికి నైవేద్యంగా ఏం సమర్పించాలి? అమ్మవారికి నైవేద్యంగా అప్పాలు, పరమాన్నాన్ని సమర్పించాలి. అయితే అప్పాలు తయారు చేసేటప్పుడు వాటిలో సౌభాగ్యకరమైనటువంటి కొంచెం ఉప్పును కూడా చేర్చడం ద్వారా విశేషమైనటువంటి ఫలితాలను సత్వరంగా శీఘ్రంగానే మనం పొందగలుగుతాం. అలాగే అమ్మవారికి చెరుకు ముక్కలు కూడా సమర్పించవచ్చు. అలాగే నవదుర్గ సంప్రదాయంలో నేడు అమ్మవారు కూష్మాండ దుర్గగా దర్శనమిస్తున్నారు. కూష్మాండ అనగా జగత్తును మొత్తం ధరించినటువంటి తల్లి. అలాగే అమ్మవారికి గుమ్మడికాయ అంటే మిక్కిలి ప్రీతి కాబట్టి ఈరోజు అమ్మవారికి గుమ్మడితో చేసినటువంటి వడలను సమర్పించడం కానీ లేదా గుమ్మడితో చేసినటువంటి అప్పాలను సమర్పించడం కానీ విశేషమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. అయితే రాక్షస సంహారం చేసేటప్పుడు భూగోళానికి అలాగే బ్రహ్మాండానికి, ప్రతి బ్రహ్మాండాలకి కూడా అవాంతరాలు, ఆటంకాలు వచ్చే సమయంలో బ్రహ్మాండాన్ని అంతటినీ తన కుక్షిలో ధరించిన కారణంగా అమ్మవారు కూష్మాండగా, అండాండ పిండాండ బ్రహ్మాండ రూపిణిగా మనకు పేరుగాంచారు. కాబట్టి ఇదే సందర్భంలో అమ్మవారిని కూష్మాండ దుర్గగాను అలాగే కాత్యాయని మాతగాను ఒకే రోజు మనం పూజ చేసుకోవటం అనేది విశేషంగా మనం భావిస్తూ అమ్మవారి ఆరాధనలో మనం మరింత ముందుకు పోవాలనుకుంటూ కాత్యాయని అమ్మ అనుగ్రహాన్ని మనం కోరుకుంటూ ఈనాటి పూజ మనం సంపన్నం చేసుకుందాం. శ్రీమాత్రే నమః.